టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో వచ్చిన హ్యాపీ డేస్ మూవీతో వన్ ఆఫ్ the హీరోగా పరిచయమై అంచెలంచెలుగా ఎదిగారు. తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం మూవీలో నానితో వన్ ఆఫ్ the main క్యారెక్టర్ని ప్లే చేశారు. మొదటిసారిగా విజయ్ దేవరకొండ హీరోగా తరుణ్ భాస్కర్ డైరెక్షన్లో వచ్చిన పెళ్లి చూపులు మూవీతో భారీ విజయాన్ని అయితే బాక్సాఫీస్ వద్ద సొంతం చేసుకున్నారు. నోటా ట్యాక్సీ వల్ల లైగర్ మూవీస్ అయితే అంచనాల్ని అందుకోలేకపోయాయి. అలానే ఖుషి అయితే మిక్స్డ్ టాక్ అయితే వినిపించింది. అయితే విజయ్ దేవరకొండ లైఫ్లో గీతా గోవింద్ ఎంత సూపర్ డూపర్ హిట్టో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. విజయ్ దేవరకొండ రష్మిక మందన జోడీ అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. నేచురల్ స్టార్ నానితో జెర్సీ మూవీ తీసిన డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరితో అయితే విజయ్ దేవరకొండ నెక్స్ట్ మూవీని చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం familystar మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి అయితే విజయ్ దేవరకొండ రెడీగా ఉన్నారు. గీతా గోవిందం హిట్ తర్వాత పరశురాం డైరెక్షన్లో విజయ్ దేవరకొండ mrunalthakur జంటగా నటించిన మూవీ familystar అయితే భారీ అంచనాలతో థియేటర్స్లోకి అయితే ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. అయితే ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిప్స్ టీజర్ అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. ఈ సినిమా అయితే ఏప్రిల్ 5న 2024 రిలీజ్ కాబోతుంది. గీతా గోవిందం తర్వాత పరశురాం విజయ్ దేవరకొండ కాంబినేషన్ పై అయితే ఫ్యాన్స్లో అయితే మంచి క్రేజ్ ఏర్పడింది. దానికి అనుకూలంగానే పరశురాం అయితే ఈ సినిమాని మాస్ మరియు క్లాస్ అభిమానుల కోసం అయితే చేరువ అయ్యేలా బాగా తీశారని తెలుస్తుంది. లైగర్, ఖుషి మూవీల తర్వాత విజయ్ దేవరకొండ నటిస్తున్న familystar మూవీపై అయితే విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అందరూ అయితే భారీగా అంచనాలు పెట్టుకున్నారు. ఈ మూవీలో హీరోయిన్గా mrunalthakur అయితే విజయ్ దేవరకొండకి జంటగా నటిస్తుంది. సీతారామం, హాయ్ నాన్న సూపర్ డూపర్ హిట్స్ని సంపాదించుకున్న mrunalthakur అయితే ఈ సినిమాలో హీరోయిన్గా చేస్తున్నారు. అయితే mrunalthakur ఏ సినిమాలో ఉన్నా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్స్ అవ్వడంతో విజయ్ దేవరకొండ కూడా ఈ మూవీ అయితే బ్లాక్ బస్టర్ హిట్ని అందిస్తుందని ప్రేక్షకులు అయితే ఆశిస్తున్నారు. అయితే మీరైతే familystar movie కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. mrunalthakur విజయ్ దేవరకొండ జంట కూడా ఎలా అనిపిస్తుందో కూడా తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడైనా Dear Kerintha channel subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటాయి.